ఆ, కార్యక్రమం మీద అవగాహన కలగజేయడం, ఆ అవగాహన మనం ఆ, ఈ ఆ, సంక్షిప్తంగా చేయడం జరిగింది సార్. సుమారు జరిగింది. సికి వీడియో కూడా చూపిస్తే గనక కొంతమంది video. Honorable Chief Minister distribution of new cards Jagananna.
ఈరోజు ఆరోగ్యశ్రీలో జరుగుతూ ఉన్న మార్పులు కూడా చాలా విప్లవాత్మకమైన మార్పులు. బిలో పావర్టీ లైనే కాకుండా, అంటే ఐదు లక్షల రూపాయల సంవత్సరానికి ఆదాయం వస్తా ఉన్న కుటుంబాలు కూడా, అటువంటి అంటే దాని అర్థం నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది జనాభా, వీరందరూ కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకుని రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మంచి జరిగించాలి అని చెప్పి తపన తాపత్రయంతో అడుగులు వేయడం మొదలుపెట్టడం, ఉచిత చికిత్సలను పెంచడం జరిగింది. పరిమితమై ఉన్న ఈ ఉచిత ఆరోగ్యశ్రీ సేవలు మన రాష్ట్రంలోనే రెండు వేల మూడు వందల తొమ్మిది హాస్పిటళ్లకు సూపర్ స్పెషాలిటీ ఫెసిలిటీ, మెరుగైన వైద్యం, బెస్ట్ వైద్యం. బెంగళూరు లాంటి నగరంలో ముప్పై ఐదు హాస్పిటల్స్ ని ఎంపానల్, హాస్పిటల్స్ బయట రాష్ట్రాల్లో ఉన్న హాస్పిటల్స్ ని కూడా ఎంపాల్ ఎంపానల్ చేసి, గతంలో చూస్తే కేవలం ఏడు వందల నలభై ఎనిమిది, ఈరోజు సంఖ్యను పెంచడం, మరోవైపున ఆరోగ్యశ్రీ కింద ఖర్చు చేస్తా ఉన్న అమౌంట్ ఈ అడుగులోనూ కూడా కేవలం ఆరు వందల ఇరవై వన్ జీరో ఎయిట్ అయితే కేవలం
సార్ సార్ కొద్దిగా కొద్దిగా ఇటండి ఇటండి ఇటండి.
ఈరోజు ఈ కార్యక్రమం దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక ఘటనగా నిలబడిపోతుంది. ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను అని అంటే, దేశంలో బహుశా ఎక్కడా కూడా జరగని విధంగా, గతంలో ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీని పేదవాడికి మరింత చేరువ చేస్తూ, వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తలంపు తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీని ఎప్పుడూ కూడా ఎవరు కూడా చూడనంతగా మార్పులు తీసుకొస్తూ మరో ముందడుగు వేస్తా ఉన్నాం ఈరోజు. ఆ దిశకు పెంచుతూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడము, దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంట్లోనూ కూడా అసలు ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందాలి, ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఇలాంటి ప్రతి డౌట్ను కూడా ఎవరి మనసులో కూడా ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా లేకుండా క్లియర్ చేస్తూ వారి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ, మరోవైపున ఏ రకంగా ఆరోగ్యశ్రీని అవైల్ చేసుకోవాలి, ఏ రకంగా ఆరోగ్యశ్రీని మనం పొందవచ్చు, ఉచితంగా రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం వైద్యం ఎలా పొందవచ్చు అనే దాని మీద పూర్తి అవగాహన కల్పించే ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు మనం శ్రీకారం చుడతా ఉన్నాం.
ఈరోజు గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, వారికి ఏదైనా అనారోగ్యం వస్తే వారికి ఎటువంటి విధంగా కూడా ఆ కుటుంబం మీద భారం పడకూడదు, వారు ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ దేశంలో ఎక్కడా లేని తీసుకోలేని నిర్ణయాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి గతంలో ఆరోగ్యశ్రీ పథకం కింద సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ఉంటే ఈరోజు దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ ఆ నిర్ణయాన్ని తీసుకోవడం చాలా గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. కావున ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరి తరపున మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. విశాఖపట్నం, విజయనగరం, ఉత్తరాంధ్ర లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో ఏదైనా ఒక క్యాన్సర్ వ్యాధి వచ్చినా, లేదు ఏ గుండెకి సంబంధించిన ట్రాన్స్ప్లాంటేషన్ వచ్చినా, లేదు ఇంకా ఇతరత్ర పెద్ద పెద్ద జబ్బులు ఏమైనా వస్తే వారి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి వారి ఇబ్బందుల పాలవుతూ, అప్పుల పాలవుతూ వారి తాలూకా పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితుల్లో కూడా కొన్ని కుటుంబాలు వెళ్ళిపోయాయి. కాబట్టి ఇవాళ అలాంటి పరిస్థితి దాపించకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు లక్షల రూపాయల కుటుంబానికి ఇవాళ విజయనగరం జిల్లాలో తీసుకుంటే సుమారుగా ఏడున్నర లక్షల కుటుంబాలకి విజయనగరం జిల్లాలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే వారికి ఈ ప్రాంత ఈ ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల, నా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి, వారికి ఏ రకంగా ఇబ్బంది రాకూడదు అని చెప్పి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారు గొప్ప ముఖ్యమంత్రి గారు, గొప్ప మానవతావాది అని చెప్పి ఇవాళ మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను, మీ ద్వారా తెలియజేస్తున్నాను.